ఎవరికైనా సరే కష్టం వచ్చినప్పుడే తన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో అనే సంగతి తెలుస్తుంది. అలాగే IRAN కూడా తన కష్ట సమయంలో, తానున్న క్లిష్ట సమయంలో తను చైనా మీద ఆధారపడతాను, చైనా నాకు సహాయం చేస్తుంది, ఎందుకంటే నేను చాలా సహాయం చేశాను చైనాకి, చాలా చౌకగా ఆయిల్ ముడి చమురు అమ్మాను నేను, మరి అలాగే రష్యా కూడా నాకు చాలా సహాయం చేస్తుంది అనుకుంది. కానీ అసలైన సమయం వచ్చేటప్పటికి ఇద్దరు కూడా దగ్గర రాలేదు, చేతులు ఎత్తేసారు. ఎందుకంటే IRAN కనుక వాళ్ళు సహాయం చేస్తే ఇజ్రాయెల్తో సమస్య వస్తుంది. ఎవరు కూడా ఇజ్రాయెల్తో వారి యొక్క బంధాన్ని తెంచుకోవడానికి ఇష్టపడలేదు. మరి అటువంటి పరిస్థితుల్లో పాపం ఒంటరి అయిపోయి IRAN ఏమి చేయలేక తన దేశం మీదకి విమానాలతో వాళ్ళు వచ్చి నడి రోడ్డు మీద నానా యాగి చేస్తున్నా సరే చూస్తూ ఊరుకుందే తప్పించి పాపం ఏమి చేయలేని నిస్సహాయ స్థితి. అంతవరకు నా పక్కన అమెరికా, నా పక్కన రష్యా ఉందిలే, నా పక్కన చైనా ఉందిలే అనుకున్న ఆ ఆశ మొత్తం కూడా గాలికి ఎగిరిపోయింది. అలాగే ఇజ్రాయెల్ కూడా ఇదివరకు నేను సిరియాని ఎలా కొట్టాను, ఇదివరకు నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే నేను ఆరు దేశాలని ఒకేసారి ఒక వారం రోజులు గెలిచేశాను కదా, ఈ ఆఫ్టర్ ఆల్ IRAN ఏంటా అని అనుకుని చాలా తక్కువ అంచనా వేసింది ఇరాన్ని. ఎప్పుడైతే ఇరాన్కి ఇరాన్తో యుద్ధానికి దిగిందో, అయ్యో బాబోయ్, IRAN మామూలు దేశం కాదు, దీన్ని కొట్టాలంటే చాలా సాహసం కావాలి, చాలా ఖర్చు కావాలి, చాలా వ్యూహాత్మకమైన మార్పులు చేర్పులు చేయాలి అని దానికి తెలిసొచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు వాళ్ళు ఎవరు, మనకి తోడ్పడే వాళ్ళు ఎవరు, మన మన శత్రువులు మనం తక్కువ అంచనా వేస్తున్నామా అనే సంగతి ఇద్దరికీ స్పష్టమైంది. ఇది రాజకీయం. సో ఇలాంటి అనాలిసిస్ కావాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ N Ramji, senior journalist. See you, bye.